A hi hello, today special visit place was Sri Bhramaraambika Siddheshwara Swamy Temple. ఇది వచ్చేసి మాచర్ల దగ్గరలో ఉందండి. తెరాల ఊరి పేరు వచ్చేసేసి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆ బకెట్స్, కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా, దానికి కావాల్సిన సప్లై మెటీరియల్ తీసుకెళ్తూ ఉంటారు కదా, ఈ బకెట్స్లోనే తీసుకెళ్తూ ఉంటారు. రాయి లేకపోతే ముడి సరుకు అంటూ ఉంటారు కదా, అలాంటిదంతా కూడా సున్నపు రాయి ఈ క్వారీస్ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఆ క్వారీస్లో తవ్విందంతా కూడా ఇలా బకెట్స్లో వేసి అటు ఇటు సప్లై చేస్తారు. మనం ఈ బకెట్లు పట్టుకొని వెళ్ళినట్లయితే కనుక గుడి దగ్గరికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ చెట్లు అంతా కూడా తిరునాళ్ళ లేకపోతే ఏమంటారు ఉత్సవాల టైంలో నీట్గా క్లీన్ చేసేస్తారు. ఎవరో కాదండి, ఈ కేసీపీ వాళ్ళే క్లీన్ చేసేస్తారనమాట. ప్రస్తుతం ఈ గుడి వచ్చేసేసి కేసీపీ వాళ్ళే రన్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ గుడి అంతా కూడా మీకు ఈ పురాణం అంతా చెప్తాను. అంటే ఈ గుడిని కట్టించింది పరశురాముడు అంటారు. పరశురాముడు ఎందుకు కట్టించారు అంటే, పరశురాముడు యుద్ధాలు జయించిన తర్వాత శివుడు కల్లో వచ్చి ఇక్కడ గుడి కట్టించమని చెప్పారంట. మీకు ఈ గుడిలో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆ కనిపించేదండి గోపురం, దేవాలయం గోపురం. ఇలా వెళ్ళినట్లయితే మనం మనుషులు ఎలా అయినా వెళ్ళొచ్చు లోపలికి, లేదా అనుకుంటే బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే దీన్ని ఉత్తరపు వాకిలి అంటారు. ఇలా లోపలికి వెళ్ళినట్లయితే బ్యాక్ సైడ్ నుంచి వెహికల్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే బ్యాక్ సైడ్ ఇంకొక వే ఉంటుంది. కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వచ్చేసి టెంపులే. ఈ టెంపుల్ ప్రదేశం అంతా కూడా చాలా పెద్ద ప్లేస్ అండి. కాశీ అని వారణాసి ఇదన్నీ ప్లేసెస్ ఉన్నాయి కదా, ఇదంతా వచ్చేసి ఉత్తరపు కాశీ అంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది దక్షిణ కాశీ. ఇక్కడ దక్షిణ కాశీ అని ఎందుకు అన్నారంటే ఈ టూ ప్లేసెస్లో మాత్రమే గోగర్భం అనేది ఉంది. ఈ గోగర్భం అనేది మనిషి అటువైపు నుంచి ఇటువైపు రావడానికి ఒక చిన్న హోల్ ఉంటుంది. ఒక మనిషి పట్టంత, ఇంకా చెప్పాలంటే చిన్నదే. అలాంటి ప్లేస్లో నుంచి ఒకళ్ళు అలా బయటికి వెళ్ళి ఇలా రావడం చాలా గ్రేట్ అనమాట. ఇక కనిపిస్తుంది కదా ఇక్కడ శివుడి విగ్రహం. ఈ విగ్రహం పరశురాముడు తీసుకొచ్చింది. స్వయంభూ వెలిసిన విగ్రహం లోపల ఉంది. మనం మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఇదంతా కోనేరు. ఈ కోనేరులో అంతా రాయి ప్రదేశం కవ్వడం వల్ల వాటర్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది, ఇంకిపోయాయి అన్నమాట. సో ఈ ఉత్సవాలప్పుడు ఈ నార్మల్గా ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ వాటర్ అంతా పెట్టేసేసి ఇక్కడ స్నానం చేసేసి వెళ్తారు. ఈ కోనేరులో స్నానం చేసేసి వెళ్తారు. ఇది టెంపుల్. ఇదిగో నేను గోగర్భం అని చెప్పాను కదా, ఇది ఈ ప్లేస్లో నుంచి ఇలా బయటికి రావాలన్నమాట. అటు నుంచి ఇటు రావడం ఎలాంటి వారైనా సరే పట్టేస్తారు, భయం అయితే లేదు. చాలామంది అయితే భయపడుతూ ఉంటారు రావడానికి. ఎస్, సో మార్నింగ్ టైమ్స్లోనే మేము వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ అభిషేకం చేసుకోవాలన్నా పూజ చేసుకోవాలన్నా కంపల్సరీ చేసేసుకుంటే బెటర్, ఎందుకంటే మొక్కు మొక్కుగా ఉండటం కరెక్ట్ కాదు కాబట్టి. సో ఎప్పుడైనా పూజారులు మార్నింగ్ టైమే వచ్చి వెళ్తూ ఉంటారు. మనకి అవైలబుల్గా లేకపోతే పూజారి అక్కడ నెంబర్ ఉంటుంది, మనం చూసి కాల్ చేయొచ్చు. లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది నెంబరు. ఇక్కడ వచ్చేసి పుట్టుందండి పక్కనే. అదిగోండి ఇది పుట్ట. ఎక్కువగా తుఫాను వర్షాలు వస్తూ ఉన్నాయి కదా, సో పుట్ట అనేది అంతా కూడా కొంచెం డ్రై అయిపోయి, I mean water ఎక్కువైపోయి ఇలా కరిగిపోయిందనమాట. శ్రీ భ్రమరాంబిక అమ్మవారు, లోపల శ్రీ సిద్ధేశ్వర స్వామి. ఇది చూస్తున్నారు కదా, ఈ స్వయంభు వెలిసిన విగ్రహం అండి. ఇక్కడ అభిషేకం చేయించుకున్న అంతా బాగుంటుంది. సో నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న గుడి ఇది. ఇక్కడైతే ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. Terala Sri Bhramaraambika Siddheshwara Swamy temple. ఇలా బయటకు వచ్చేసినట్టయితే మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా కేసీపీ వాళ్ళే తీసుకొచ్చి తీసుకెళ్తాం జరుగుతూ ఉంటుంది. బట్ పర్టికులర్ టైమ్స్ ఉంటాయి, ఆ టైమ్స్లో మనకి అవైలబుల్ ఉన్నప్పుడే తీసుకెళ్తూ ఉంటారు. ఆఫ్టర్నూన్ 2 o'clock అలా. లేదు ఓన్ వెహికల్ ఉంటే మనమే వెళ్ళొచ్చు. ఈ కనిపించేదంతా కూడా కేసీపీ ఫ్యాక్టరీకి సంబంధించిన ముడి సరుకు తీసుకెళ్ళేదండి. ఇందాక ఆ బకెట్స్ అని చూపించాను కదా, అవి ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి ఒక అందరినీ లోపలికైతే పంపించరు యాక్చువల్గా. ఇదంతా ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన ప్లేసే. ఈ ఎదురు కనిపిస్తుంది కదా, అవన్నీ పార్క్ చేసి ఉన్నాయి. ఇలా ముందుకెళ్ళినట్లయితే కనుక ఇది రోడ్డు వచ్చేసేసి మొత్తం కూడా మట్టి రోడ్డే, నార్మల్ రోడ్డు అయితే వేయడం అయితే జరగలేదు. మీకు మాచర్లోనే ఉన్నట్లయితే కనుక మాచర్ల నుంచి కనుక అయితే ఒక 20 మినిట్స్ పడుతుంది. నేను మీకు ఈ లొకేషన్ అదంతా కూడా పిన్ కామెంట్లోను అండ్ డిస్క్రిప్షన్లోను మీకు మెన్షన్ చేస్తాను. ఈ లింక్ వచ్చేసి గుడి టెంపుల్కి ఎలా వెళ్ళాలి గూగుల్ మ్యాప్స్ ద్వారా అని. ఇది గేట్ అండి, కేసీపీ గేటు. ఇలా బయటికి వెళ్ళినట్లయితే ఊర్లోకి వెళ్ళిపోతాం. Please do subscribe. Thank you.